బొకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన ఫ్రెండ్ అర్జెంట్ అర్జెంట్గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీయే లేదనుకో ఎలా చోటు ఏం చేస్తాం ఇక్కడ స్కూల్కి వెళ్ళకుండా అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ అక్క ఉంటాను అలాగే రవి అదిగో ధరణి వచ్చింది పద పద

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి మార్చుకోండి సంతకాలు పెట్టిండమ్మాయి రవి ఏమైంది రవి సారీ అండి అమ్మాయి కోసం అనుమానాలు నేను పెళ్ళి పరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పించడానికి నాకు ఎన్నేళ్ళు ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోనీ నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కానీ కంగారు పడే ఇలా నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా ధర్ని అలా మ్యూజిక్ వింటూ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా నాకేది అలాగా చదివింది చాలే మీ నా నాలాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదిరిందా కంగ్రాచులేషన్స్ రా అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయస్సు పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలిగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ నైట్ గుడ్ నైట్ సరే రా బయలుదేరతాను ఇంకా చాలా మందికి వాళ్ళ కార్డ్స్ ఓకే రా అమ్మాయి ధరణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ద మ్యారేజ్ థాంక్ యు అమ్మ ధరణి ను సంగీత్కి వచ్చి పెళ్లి మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ సీ నమస్తే అంకుల్ బాయ్ బై అమ్మా బాయ్ అంకుల్ హే పుస్తకాల పురుగు

తను ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకి తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ పోయి రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతర ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతర ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువ ఏంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను అన్ని బాగా కుదిరే కదమ్మా ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేపించాడ్రావెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరీస్లో కలర్స్ కలిపా సూపర్ రాదితే అది తాగి సూప్ మోసం టాబ్లెట్ కలిపే దైద్ర ఆ బంగారం కేక్ కట్ చేద్దామా టూ మినిట్స్ డాడీ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడే ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మా నెల్లలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా అవునా ఇంతకీ తర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చాం అమ్మాయి ముందెల్లి ధైర్యంగా చెప్పు పో సరే పెడి అదిగో వచ్చాడు హాయ్ రా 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 నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ ఊహించుకున్నాను మన పేపర్ బాయ్గా చేయలే ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు రవి గురించింది కదా ఫ్రెండ్స్ పిలకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఖబాన్ బంగారం ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది ఇలాంటి వాడికి రా నువ్వు చెప్పు ప్రేమంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కాని పాడ్‌కాస్ట్ ఓ వావ్ ఇంతకీ ఇతన్నని మాకు ఇంట్రోడ్యూస్ చేయలేదు అహ్ హిస్ రవి మై బాయ్‌ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ మారో హలోండి హాయ్ దిస్ స్టేజ ఇప్పుడు నీ బాయ్‌ఫ్రెండే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు అహ్ హిస్ ఏ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్ వాట్స్ యు CTC బ్రో ట్వెల్వ్ 12 పర్ అవును ఇంతకీ ఏ కంపెనీ IBM వావ్ కంగ్రాట్స్ నరని యు ఆర్ వెరీ లక్కీ హబీన్ ఓకే ప్లస్ 1 మినిట్ రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరిదాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాల గారి గారు కూతురు అని నేను నిన్ను ప్రేమించలేదాన్ని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాన్ని నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదనే దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుతున్నారండి నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంట ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఎంటారండి పిచ్చ ఎర్ర ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేస్తే యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్లో నేను అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ రవి నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేశాను తెలిసాకే తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకోని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా ట్యాక్ చేసుకున్నామంటే నిజంగా పిచ్చా దాన్ని ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు అయినా నీ రేంజే వేరదాన్ని ఒకసారి నువ్వు నుంచి చూడు చూడు నీ బ్యాక్గ్రౌండ్ చూడు ఎంత బ్రైట్గా ఎంత బాగుందో అనకల అంతా చీకటి ఆ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతుందని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అర్థమవుతుందని నేను కట్టుకున్న తాజ్మహల్ నేనే షాజహాన్ అనుకున్నాను నా